Rebel star Prabhas, Bollywood beauty Deepika Padukone కలిసి లాస్ట్ ఇయర్ Kalki 2898 AD సినిమా చేశారు. సినిమాలో ఇద్దరు కలిసి స్క్రీన్ షేర్ చేసుకున్నారు. కానీ అందులో వారి మధ్య ఎలాంటి కెమిస్ట్రీ లేదు. ఎందుకంటే కల్కి కథ, ఆ సెటప్ అంతా వేరు. అయితే దీపికతో ప్రభాస్ రొమాన్స్ చేస్తే చూడాలని ఫ్యాన్స్ కోరుతున్నారు. ఈ క్రమంలో అలాంటి వారికి ఒక గుడ్ న్యూస్ బయటకు వచ్చింది. ప్రభాస్ Sandeep Vanga కాంబోలో వస్తున్న సినిమాలో హీరోయిన్గా ఎవరిని తీసుకోవాలా అన్న వేట మొదలైంది. Bollywood నుంచి కొందరిని, సౌత్ స్టార్ హీరోయిన్స్ ఇలా అందరినీ అనుకుని ఫైనల్గా Deepika Padukone అయితే పర్ఫెక్ట్ అనుకున్నారట. ప్రభాస్తో దీపిక ఆల్రెడీ కల్కి చేసింది. కాకపోతే ఆ సినిమాలో వారిద్దరు కలిసి స్క్రీన్ షేర్ చేసుకున్నారు. కానీ ఎలాంటి రొమాన్స్ లేదు. అందుకే సందీప్ స్పిరిట్లో దీపికని తీసుకున్నారట. ప్రభాస్తో నటించేందుకు Deepika Padukone కూడా ఓకే అనేసిందట. అయితే సందీప్ వన సినిమాలో హీరో హీరోయిన్ రొమాన్స్ గురించి తెలిసిందే. ప్రభాస్ దీపిక ఇద్దరు సినిమాలో తప్పకుండా రొమాన్స్తో అదరగొట్టేస్తారని ఫిక్స్ అవ్వొచ్చు. Arjun Reddy, కబీర్ సింగ్, యానిమల్ 3 సినిమాలతోనే సందీప్ సినిమా బ్రాండ్ ఏంటన్నది చూపించాడు. ఇప్పుడు ప్రభాస్తో చేసే స్పిరిట్ని కూడా అందుకు ఏమాత్రం తగ్గకుండా చేస్తున్నాడు. ప్రభాస్ స్పిరిట్ తప్పకుండా ఫ్యాన్స్కి పూనకాలు తెప్పించేలా చేస్తుందని అంటున్నారు. పెళ్లైనా సరే దీపిక జోరు ఎక్కడ తగ్గట్లేదు. ప్రస్తుతం అమ్మడు కింగ్ ఖాన్ షారూఖ్ ఖాన్తో కింగ్ సినిమాలో నటిస్తుంది. షారూఖ్తో ఇప్పటికే 5 సినిమాల్లో నటించిన Deepika Padukone ఆరోసారి జత కడుతుంది. ప్రభాస్తో దీపిక కూడా కల్కి 1లో నటించగా కల్కి 2లో కూడా ఈ ఇద్దరు స్క్రీన్ షేర్ చేసుకోనున్నారు. అయితే స్పిరిట్లో ప్రభాస్ దీపిక జోడీ మాత్రం ఫ్యాన్స్కి ఫుల్ ఎంటర్టైన్మెంట్ అందిస్తుందని అంటున్నారు. ప్రభాస్ సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం మారుతి డైరెక్షన్లో రాజా సాబ్ చేస్తున్నాడు. ఆ సినిమా ఈ ఇయర్ రిలీజ్ కాబోతుంది. హను రాఘవపుడి డైరెక్షన్లో ఫౌజీ కూడా సెట్స్ మీద ఉంది.